Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో తల్లికివందనం పథకానికి సంబంధించి డబ్బులు అనేది తల్లుల ఖాతాలో జమ అవుతున్నాయి. ఫ్రెండ్స్, చాలామంది నేను నిన్నటి రోజున వీడియో అప్లోడ్ చేయడం అయితే జరిగింది కాబట్టి పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోండి ఇలా అని ఆ వీడియోకి చాలామంది కామెంట్ చేశారు. ఒక 150 కామెంట్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. అన్న, మాకు ముగ్గురు పిల్లలుంటే ఇద్దరికే డబ్బులు వచ్చింది, అలాగే ఇద్దరు పిల్లలుంటే మాకు ఒకరికే వచ్చిందన్న అనేసి కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. అలాగే మాకు ఇంకా డబ్బులు పడనే లేదన్నా అనేసి ఒకరికి కూడా అనేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు. దయచేసి ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ డబ్బులు అనేది జమ అవుతున్నాయి. అలాగే నిన్నటి రోజున మనం అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్ చేసుకున్నప్పుడు కేవలం బేసిక్ డీటెయిల్స్ మాత్రమే చూపించేవి. కానీ ఇప్పుడు చెక్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు పేమెంట్ పడ్డవారికి ఏ బ్యాంకులో పడింది అనేసి బ్యాంక్ నేమ్, అకౌంట్ నెంబర్ కూడా చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మీరు ఎలిజిబులా కాదా, ఏమైనా ప్రాబ్లం ఉందా అనేసి కూడా చాలామంది చెక్ చేసుకోవచ్చు. మనకు అక్కడ పూర్తిగా డీటెయిల్స్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ ఇప్పుడే వెంటనే చెక్ చేసుకోండి. ఆ వెబ్సైట్కి సంబంధించిన లింక్ కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే పేమెంట్ ఎవరికైనా పడి ఉంటే దయచేసి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. నా వాట్సాప్కి పేమెంట్ అనేది ప్రూఫ్ అనేది సెండ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
లింక్పై క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ స్కీమ్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ తల్లికివందనం అనేది క్లిక్ చేయండి. అలాగే ఇయర్ అని ఉంది కదా, సెలెక్ట్ అని, ఇక్కడ 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ విద్యార్థి తల్లి ఎవరైతే ఉన్నారో వారి తల్లికి సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే మాకు సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా కోడ్ కనపడుతుంది కదా, ఆ క్యాప్చా కోడ్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేనైతే క్యాప్చా కోడ్ ఎంటర్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. మదర్ ఆధార్ నెంబర్కి ఏదైతే ఫోన్ నెంబర్ లింక్ అయ్యి ఉంటుందో దానికి ఒక ఓటీపీ రావడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నాకైతే ఓటీపీ రావడం అయితే జరిగింది. నేను ఓటీపీని కూడా ఎంటర్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని వచ్చినాక ఇక్కడ ఓకే మీద క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇంతకుముందు చేసిన వీడియోలో ఇక్కడ ఇవి బేసిక్ డీటెయిల్స్ మాత్రమే వచ్చేవి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అప్లికేషన్ డీటెయిల్స్ కూడా ఇప్పుడు చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అప్లికేషన్ డేట్ వచ్చి 12 జూన్ 2025. ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ వచ్చి ఎలిజిబులా నాట్ ఎలిజిబులా అని మొత్తం ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా ఎవరికైతే ఎలిజిబుల్ అని ఉందో ఖచ్చితంగా మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి మాకు ఇద్దరు ఎలిజిబుల్ అని ఇక్కడ చూపించడం అయితే జరిగింది. కాబట్టి మాకు ఇద్దరికి సంబంధించి డబ్బులు అనేది పడే అవకాశం అయితే ఉంది. ఇక్కడ పేమెంట్ పడ్డ వాళ్ళకి ఇప్పటికే చాలామందికి అకౌంట్లో అయితే డబ్బులు జమ అయ్యాయి. డబ్బులు జమ అయిన వారికి ఇక్కడ పేమెంట్ స్టేటస్ అనేది ఇక్కడ డబ్బులు అయితే చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. కానీ కొంతమంది ఒకరికే వచ్చాయి అంటున్నారు. దయచేసి కంగారు పడకండి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు అనేది జమ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Okay, thank you.